mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం శతక మాధుర్యం అనే పాఠంలోని మొట్టమొదటి పద్యం, ప్రతిపదార్థం, భావం గురించి తెలుసుకుందామా? ఇది చంపకమాల పద్యం, వినండి. పలుచని నీచ మానవుడు పాటిదలంపక నిష్ఠురోక్తులం బలుకుచునుండుగాని మతిభాసురుడైన గుణప్రపూర్ణుడ పలుకుల బల్కబోవడు నిబద్ధిగా నెట్లన వెల్తికుండదా దొలకుచునుండుగాని మరిదొల్కునే నిండు ఘటంబు భాస్కరా. ఇది భాస్కర శతకంలోనిది కదా. మనం ఎలా చెప్పగలుగుతున్నాం? పద్యం వెనకాల ప్రతి పద్యానికి కూడా భాస్కర అనే పదం మకుటంలాగా ఉంటుందన్నమాట, మారదా వెంకయ్య గారు రచించినటువంటి భాస్కర శతకంలో. కాబట్టి ఆ పదాన్నే మనం ముందు తీసుకుని, అంటే అది సంబోధనా పదం కదా, ఆ పదంతో మనం మొదలు పెట్టాలన్నమాట అర్థాలు రాయటం. అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి, భాస్కర అంటే ఓ భాస్కర. భాస్కరుడు అంటే ఎవరు? సూర్యుడు అనమాట. ఈయన సూర్యభక్తుడు కాబట్టి సూర్యుడిని సంబోధిస్తూ భాస్కర అని చెప్పి మొదలుపెట్టాడు. పలుచని అంటే చులకన భావం కలిగినటువంటి నీచ మానవుడు, నీచమైనటువంటి మానవుడు అంటే చెడ్డబుద్ధి కలిగినటువంటి వాడు అని అర్థం. పాటిన్ న్యాయము, తలంపక అంటే ఆలోచించకుండా, నిష్ఠుర ప్లస్ ఉక్తులన్ నిష్ఠురోక్తులన్, ఉక్తి అంటే మాట, నిష్ఠురోక్తులన్ అంటే కఠినమైనటువంటి పరుషమైనటువంటి మాటలను, పలుకుచునుండున్ ప్లస్ కానీ పలుకుతాడు కానీ అంటే పలకటం అంటే ఏమిటి ఇక్కడ? మాట్లాడతాడు, మాట్లాడటం అనమాట. మతి బుద్ధి చేత, భాసురుడు ప్లస్ అయినా భాసురుడైన ప్రకాశించేవాడు, గుణ మంచి గుణాల చేత, ప్రపూర్ణుడు నిండినవాడు అని అర్థం. ఇప్పుడు మనకి చాలామంది కవులకి కళాప్రపూర్ణ అని బిరుదునిస్తారు కదా, ప్రపూర్ణుడు అంటే కళలతో నిండినవాడు అని అర్థం అనమాట. ఆ ప్లస్ పలుకులన్, అప్పలుకులన్ అంటే ఆ మాటలను, నిబద్ధిగన్ అంటే నిజముగా, పల్కన్ ప్లస్ పోవడు మాట్లాడడు, ఎట్లు ప్లస్ అనన్ ఎట్లనన్ ఎలాగంటే, వెల్తి కుండ అంటే నీటితో వెలితిగా ఉన్న కుండ, అంటే ఆ కుండలో ఇంకా నీళ్లు పోయటానికి ఖాళీ ఉంటుందన్నమాట. అలాంటి దాన్ని వెలితి కుండ అని అంటారు. తాన్ అది, తొలకుచున్ తొణుకుతూ, ఉండున్ ప్లస్ కానీ ఉంటుంది కానీ, మరి మరి, నిండు ఘటంబు అంటే నిండు ఘటము, ఘటము అంటే కుండ, నీటితో నిండుగా ఉన్నటువంటి కుండ తొల్కునే తొణుకుతుందా? ఇక్కడ తొణుకుతుందా అని ప్రశ్నిస్తే తొణకదు అని భావం అన్నమాట. అది మనం తెలుసుకోవాలి.
ఇప్పుడు భావం. భాస్కర, వెలితి కుండ తొణుకుతుంది, కానీ నీరు నిండుగా ఉన్న కుండ తొణకదు. అలాగే మంచి గుణం లేని నీచుడు న్యాయాన్ని గురించి ఆలోచించకుండా కఠినమైన మాటలు మాట్లాడతాడు. సద్గుణాలతో ఉండే మంచివాడు అలాంటి పరుషమైన మాటలను మాట్లాడడు. అంటే పరుషమైనటువంటి మాటలు అంటే ఇతరులను బాధ పెట్టేటటువంటి మాటలు ఎప్పటికీ మంచివాడు మాట్లాడడు అని ఈ పద్యం యొక్క భావం. అర్థమైంది కదా? చూస్తూనే ఉండండి mana telugu samskruthi channel. జై హింద్, జై భారత్.